ఏ సైజులు ఏమో రదిపోయి ఉన్నాయి.
ఏ అప్పులతో నిజ్జైపోతుంది బాపు, ఏం చేయాలనో అర్థమైతలేదే.
నల్ల ఒక పాడుకావు మొగ పుట్టుక పెట్టినప్పుడు మంచిగా కట్టం చేసుకొని బతకాలరా అయ్యా.
నీ అవ్వ ఏం పని చేయాలి బాపు? అంగి కట్టం చేసుకున్నామంటే పోయి బొర్రడ్డం రావచ్చే. ఏమన్నా బత్తాలు ఇట్లా మోద్దామంటే మోకాళ్ళ నొప్పులా. ఇక రాయు రప్పు కొట్టుకొని బతుకుదామంటే కీళ్ళ నొప్పులేనా? ఏం కట్టం చేసేటట్టున్నది బాపు?
అలాంటి ఇవన్నీ నొత్తాయి. కుక్కల పోసినప్పుడు ఏమి నొత్తలేదా? కుక్కల పోసినప్పుడు ఏమి నొత్తలేదా?
అబ్బా, సచ్చిన బాబుని ఎందుకు చంపుతావే బాబు?
అబ్బో, నీకు ఇజ్జత్ బాగానే అవుతుంది. ఎవరు ఇజ్జత్ పోయాట ఇల్లు వెళ్తే పరుగు పోయి పక్కేసుకున్నదట్రా.
ఛీ, నీ అవ్వ, అప్పులోళ్ళు తిట్టడం కానీ బాపు నువ్వు తిట్టే మాటలకైతే ఇప్పుడే చచ్చిపోబుద్ధి అవుతుందని, చచ్చిపోబుద్ధి అవుతుందని.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అవ్వా.
బసిన బసిన పాడుకావు సత్తనంటాను. అప్పులు నేర్పే ఉపాయం చూడరా.
అబ్బా బాపు, ఇగో ఇట్లా కూర్చోయే బాపు. తిడితే తిడితే కానీ మంచి ముచ్చట ఉపాయం వచ్చిందే.
ఏం ఉపాయం వచ్చిందిరా?
ఇగో నాకు దున్నపోతున్నది కదా, దాన్ని అట్టిగా నెలకు 1000 రూపాయలు మేపడానికి కూలి దండగా అవుతుంది. దాన్ని అమ్మి అప్పులు కడతానే. తిడితే తిడితే మంచి ముచ్చట గుర్తు చేసిన బాపు.
అరే, అది వందల పోయి దున్నపోతు నీదేనారా?
ఆ.
నీ అవ నీ లెక్క వాటకుండా ఎవరు దున్నపోతు, వాటకుండా ఎవరు దున్నపోతు.
అరే నీ అవ్వ, నాదేనే, నీకు తెలియదా?
అరే సైదులు, నీ దున్నపోతు నమ్మకుండా నీ యొక్క అప్పులు తెరే ఉపాయం నేను చెప్తా. నీ చెవిటి వారి.
అబ్బా బాపు, నీ కడుపు చల్లగుండా బంగారం అసంటి ఉపాయం చెప్పినవే. నాకు ఇన్నేళ్ల నుంచి ఉపాయం రాలేదు. నీ అవ్వ, నీ అవ్వ. బాపు మంచి ఉపాయం చెప్పినావు బాపు. నమస్తే.
నమస్తే. ఏం సాయిలు గియాల కదా నైట్ ఎత్తా సాయిలు?
ఏ బాపు, ఎంతైనా సర్పంచ్, నీతో పని ఉండదా అనే. ఇగో ఫుల్ బాటిల్ నీకు ఇష్టం అని తెచ్చిన.
అరే పర్లేదు.
కుమ్ముదావా?
కుమ్ముదాం.
బాబు ఏ బాటు?
రాక రాక నువ్వు మంది తెచ్చినందుకు వాన రావటే కదా.
ఏం కాదు, మొలకత్తానా అని కుమ్మై.
బాపు, ముచ్చటేమంటే ముచ్చటే ముచ్చటా? అయ్యో, వాళ్ళను పిలిపాను ముగ్గురిని.
బాబు, ఇగో పంచాయతీ నువ్వు బందోబస్తు చేయాలి. బందోబస్తు చేయాలి, ఇంకెందుకు? రేపు పొద్దున రాపోరాదు.
ఇదిగో అసలు ముచ్చట ఏంటంటే బాబు,
ఇదో. అసలు కాదు, రేపు పొద్దున మాట్లాడదాం.
అరే ఇప్పుడు వినవానే చెప్పేది.
రేపు పొద్దున మళ్ళీ ఇప్పుడు
అరే మళ్ళీ ఏమనిపిస్తాను? ఇగో ముచ్చట ఏంటంటే, మళ్ళీ ఏం ముచ్చట కాదు, ముచ్చట అసలు కుదరదు. అరే, ఏమనంటే ఈ బాబు సాయి నువ్వు మళ్ళీ ఎందుకు? అంతేనా? రేపు పొద్దున మరి మళ్ళీ నువ్వు రేపైతే పిలిపియాలన్నా చెప్తా. ఏమన్నా మర్చిపోతిగా? అస్సలు మర్చిపోను. బాబు, ఇగో, నువ్వు చల్లగా ఉండాలి బాబు. బాబు, ఇగో, రేపైతే నువ్వు వాళ్ళని పిలిపియాలి నువ్వు. మళ్ళీ మాట తప్పదు మరి. ఆ? పోయేస్తా బాబు. ఏ, నువ్వు చల్లగా ఉండాలి. ఆ? పోయేస్తా.
ఓ మనిషి తేంగా తాగుతాను, ఏం ముచ్చట అడుగుతలేవు? ఆ తేంగ నువ్వు తాగుతాను, ఏమని చెప్తావు రేపు పంచాయతీలో? ఏం పంచాయతీ చెప్తావు?
ఇక్కడ ఉందా? మంచిగా పేపర్ చదువుతానుగా. ఓ బాబు, అరే నేను నీకోసం ఇంటికి పోయినా కాదే, పెద్ద ఏదో గ్రామ పంచాయతీ కాడ ఉన్నాడు పోబిడ్డ అంటే వచ్చినా కానీ ఏది చెప్పురా అంటాను.
మా ఏం చెప్పరారా?
రాత్రి మర్చిపోయినా వాళ్ళని పంచాయతీ విలువ.
ఓ కదా, ఎవరెవరు పిలవాలి?
ఎవరెవరు అంటే ఇంకా పటేల్ లేడా, కమ్మ వాళ్ళ బిడ్డనిచ్చి చూడు, ఏం పేరు చూడు.
ఎంకన్నా
ఎంకన్నా పిలు.
హలో ఎంకన్నా,
సర్పంచ్ సాబ్.
ఇగో ఈ సైజు పంచాయతీ అంటే ఏదో పంచాయతీ మనం పిలుస్తాను రానిడికి
సైదులా కానీ నాకు పంచాయతీ ఎక్కడి, నాకేం పంచాయతీ?
ఏదో పిలిచినప్పుడు రా, వచ్చడానికి ఏంది, నేను సర్పంచ్ కాదనుకుంటారా?
సరే వస్తాను.
అత్త రా, ఇంకెవరో చెప్పు మరి, పిలుద్దాం.
ఇప్పుడు ఇంకా నత్తాడా?
అత్తాడు
ఇంకెవరంటే పున్నంరాజు బాబు, పున్నంరాజు బాబు.
ఉన్న రాజా అంటే గీళ్ళకైతే తాళ్ళకు పోతారు కాదురా ఇప్పుడే.
అరే నువ్వు ఫోన్ చేయరాదని అవ్వ, ఫోన్ చేయి నువ్వు.
హలో
హలో,
పొన్నం రాజా బాబా, ఏదో పంచాయతీ అట, పంచాయతీ సైదులకు నీకు పంచాయతీ ఆట రమ్మంటాడు.
ఎడికి రావాలి? గ్రామ పంచాయతీకా? వస్తాను.
అత్తనా దా. ఇంకెవరు చెప్పు, రాజాబాబు కొడుకు వస్తాడు.
ఇంకెవరంటే మన కెక్కర్లీర స్వామి.
ఎక్కడ
ఫోన్ చేయి రమ్మాను.
హలో ఇగో సైదులు నీకు పంచాయతీ అటేందో
గాయనకు మాకేం పంచాదయా?
రమ్మంటాడు గ్రామ పంచాయతీ రాని. సైదులు వాళ్ళు వస్తారు కానీ వాళ్ళకి నీకు పంచాయతీ ఎక్కడి ఆ పంచాయతీ సంగతి ఇట్లా కూకో మంచి నిమ్మని కూకో చెప్పి ఇట్లా.
అరే నేను
అరే వాళ్ళు రాకముందు చెప్తే నేను ఇంతే కదా, మనం చెప్పేది ఉంటాయి కదా.
గందుకే నేను రాత్రి చెప్తా అంటే నువ్వు అసలే వినకపోతివి.
రాత్రి చెప్తా అంటే రాత్రి రాత్రి మర్చిపోతుంది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జ్ఞాపకం ఉంటుంది, ఇప్పుడు చెప్తే మంచిగా ఉంటుంది.
ఇగో బాపు, నాకైతే ఓ ఇత్తనం పోతున్నది ఎరికే కదా మీకు.
ఉన్నది.
ఇప్పుడు చెక్కార్ల ఈరస్వామికి, ఎంకన్నకు, పోతే ఈ పొన్నం రాజబాబులకు, వీళ్ళకు మనిషికి ఒకళ్ళకు 10, ఒకళ్ళకు 5, ఇట్లా ఒకళ్ళకి 8 బర్రెలు ఉన్నాయా. ఈ బర్రెలు ఉన్న వాళ్ళు దున్నపోతుని కూడా పెంచుకోవాలి కదా, పెంచుకోవాలా అద్దా?
పెంచుకోవాలి.
కానీ వాళ్ళ బర్రెలు వాళ్ళు పాల మీద ఇగో పొన్నం రాజబాబు ఏమో 20 లీటర్లు రోజు, 20 లీటర్లు అమ్ముతాండు. ఎంకన్నేమో 15 లీటర్లు, కెక్కర్లు ఈరస్వామి 10 లీటర్లు. వీళ్ళకి పాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటావు
ఈ ఇంతనే వస్తాయి.
కదా? మరి ఆ బర్రెలు ఎట్లా సూడి అయినాయి? నా దున్నపోతు ఏ వచ్చే కదా, నా దున్నపోతు ఏ వచ్చే కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాబట్టి వాళ్ళు పాలు అమ్ముకోగలుగుతాండ్రు. నాకు ఆ పాలకెళ్ళి సగం భాగం ఇవ్వాలి, గందుకే పిలిపిమన్నా నేను.
గిదిలికి తారా అది నువ్వు గీ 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 పంచాయతీకే పిలిపించారా?
మరి
ఈ పంచాయతీ అని చెప్తే ఏంటారా? ఇది చెప్పే పంచాయతీ ఇది?
ఎందుకున్నారు నీకు సాత కాకపోతే ఎప్పుడు నేను కచ్చిరిగిపోతా.
అరే ఖర్చు ఈ అత్తారు కదా, ఇవాళ పిలిచాం కదా, ఈ అత్తారి కొద్దిగా యాద అత్తారు కదా, వచ్చినా మాట్లాడదాం. కానీ ఈ పంచాయతీ కాదు నచ్చరు, నోటు చూస్తారు నా నోటు చూస్తారా? 5 ఏళ్ళు వాడు చేసిన ఈ పంచాయతీ ఇప్పుడు నువ్వు ఈ పంచాయతీ తీసుకొచ్చినావు, ఏం పంచాయతీ లేదు? అలా ఒక పంచాయతీ లేకపోతే
ఏంది నల్లముఖం పంచేదా?
నిన్ను కూడా పిలిచిండా ఇర్సా? నిన్ను కూడా పిలిచిండా సర్పంచ్ సాబు? నన్ను కూడా మమ్మల్ని కూడా పిలిచిండు. ఎందుకంటే మరి గాయదోడు మనం పిలిచిండు, ఊకే ఊకే పిలుస్తాడు, ఫోన్ చేస్తాడు.
సైదులు అత్తారు వాళ్ళు. నువ్వు ఏం మాట్లాడతావు మాట్లాడు చేసిన అన్ని.
ఎలా సర్పంచ్ సాబు మమ్మల్ని పిలిచినావు? ఎందుకు తమాషా? ఆయన ఊరికి పిలుస్తానా ఏంది? ఊరికే ఫోన్ చేస్తానా ఏంది?
అరే సైదుగా పంచాయతీ అట బావ చెప్పిండు, మా కూడా మాట్లాడిపోయా.
ఆయన మాకు పంచాయతీ, ఏం పంచాయతీ?
అరే సైదులు మీకు పంచాయతీ అట.
ఆయన మాకు పంచాయతీ ఎక్కడి?
మనాలని కూర్చోమాను చెప్తా,
ఏ ఊకోరు మీరు ఊకోరు.
కూర్చుంటాను.
ఏ చెప్పు పడక, ఏ చెప్పు, ఏ చెప్పు, ఏ చెప్పు, చెప్పు, ఏ చెప్పు.
చెప్తా ఆగవా? చెప్పేదాకా ఆగవా?
ఇగో సర్పంచ్ బాబు, మన పొన్నం రాజబాబు రోజు 20 లీటర్ల పాలు అమ్ముతాడు. ఇగో ఎంకాయ పటేలేమో రోజు 15 లీటర్ల పాలు అమ్ముతాడు. చెక్కలు రోజు 10 లీటర్ల పాలు అమ్ముతాడు. వాళ్ళకు ఒకళ్ళకి 10 బర్రెలు, ఒకళ్ళకి 15, ఒకళ్ళకి 20 బర్రెలు ఉన్నాయి. మరి వీళ్ళకు దున్నపోతులు లేని వాళ్ళ బర్రెలు ఎట్లా సూర్య అయినాయి, ఎట్లా వాళ్ళ పాలు ఎట్లా వస్తున్నాయి? నా దున్నపోతు ఏమైతే వాళ్ళ బర్రెలు సూర్య అయినాయి అంటే వాళ్ళు పాలు అమ్ముకునే పాలు ఇయ్యాలి కదా, గదే అడిగా.
అలా పాలమ్మే పైసలలో నాకు సగభాగం అంతా ఎరావా? గందుకే ఇప్పిగా మాట్లాడి నువ్వు.
అరే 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 అరే, ఆగా చెప్తా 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 చెప్తా.
ఇగో సర్పంచ్ సాబ్, ఇగో నీ ముందే కొడతాను వాళ్ళు సంగతి చెప్తా నేను.
సర్పంచ్ సాబు ఏందా నల్లమ్మకపోటు పిలిపిస్తే నువ్వు చెప్తావు.
అయ్యా ఆగుని ఆగుని, మీరు ఆడ ఊకోరి, మీరు ఆడ ఊకోరి, నేను చెప్తా ఆడ ఊకోరి, ఆడ ఊకోరి.
సైదులు, ఇదేమన్నా పంచాయతీ అన్నారా? ఏం చెప్పాలరా పంచాయతీ?
అగో వాళ్ళేమో పుట్టిన దున్నపోతులను పుట్టిందని పుట్టినట్టు వాళ్ళు పైసలకు అమ్ముకుంటారు. నా ఇచ్చిన పోతు వల్లనే కదా నీకు నువ్వు ఏ పని చెప్పు, నేను పోలీస్ స్టేషన్ పోతా నేను.
అలాగా ఇది ఏం పంచాయతీరా? ఏమన్నా ఎక్కడికి పంచాయతీ ఇది పంచాయతీ?
ఏ దగ్గర రాదు, ఏ దగ్గర రాదు.
అక్కడ పంచాయతీ
వాళ్ళు పుట్టిన దున్నపోతును పుట్టినట్టు అమ్ముకుంటారు. వాళ్ళ బర్రెలు సూర్య ఎట్లా అవుతున్నాయి? నా దున్నపోతు ఏమంటే కదా నీకు సాధ కాకపోతే ఎప్పుడు నేను పోలీస్ స్టేషన్ పోతే ఇప్పుడే.
ఎక్కడికైనా పోయేది, ఎక్కడికి రా, దేనికి రా పోయేది?
ఏందిరా
పంచి చేస్తావు నువ్వు?
పంచాయతీ వాడు నోట్లు ఉంటే వాడి పంచాయతీ చెప్తాను ఎరికేనా?
పంచాయతీ ఎందుకు కొడతాను తెలుసా నీకు? నీకు తెలుసా నా విషయం?
ఆ పంచాయతీ మరి ఇను, ఆ ముచ్చట ఇను, వాడు చెప్పే ముచ్చట
ఏం మాట్లాడతావు నువ్వు? పెద్ద మనిషి పంచాయతీ
దగ్గర దగ్గరుండి కొట్టిపిస్తానే.
ఇను, వాడు చెప్పే ముచ్చట, వాడు చెప్పే ముచ్చట ఇను ఫస్ట్.
దగ్గర ఎందుకు కొడతాను నువ్వు? దగ్గర ఉండి కొన్ని కొడతారా? సర్పంచ్ దగ్గరికి వచ్చినా కొట్టచ్చిన అయినా నువ్వు ఏం పని చెప్తాను, ఏం ముచ్చట చెప్తాను, ఆయన ఏం పని చేసిండు అని కథ చెప్తావు నువ్వు?
ఇప్పుడు వాడు చెప్పే ముచ్చట ఇను, ఇన్నాక పడతాయి నీకు. ఇను ఇను చెప్తా ఇను ఇను చెప్పు చెప్పురా చెప్పు, నువ్వు చెప్పు చెప్పు నువ్వు చెప్పురా చెప్పు, నువ్వు ఆ ముచ్చట చెప్పు.
సర్పంచ్ ఉన్నాక, ఊళ్ళో సర్పంచ్ ఉన్నాక గ్రామ పంచాయతీ కాడికి పిలిచినా కొట్టి తావు నువ్వు. నువ్వు ఉండగా చెప్పా ముచ్చట, ఏం ముచ్చట, నువ్వు ఎందుకు కొడతానా నేను?
ఇగో రాజన్న, ఈయన రోజు 15 లీటర్ల పాలు అమ్ముతాండే. ఇగో వీళ్ళు అయ్యే రోజు 20 లీటర్ల పాలు అమ్ముతాడు. ఇగో ఆ ముసలైన 20 పెద్ద మనిషి, ఆయన రోజు 10 లీటర్ల పాలు అమ్ముతాడు. వీళ్ళు పుట్టిన దున్నపోతున్న పుట్టినట్టు అంగల్లో అమ్ముకుంటారు 10,000కి 20,000కు. మరి ఇలా బర్రెలు ఎట్లా సూడి అవుతున్నాయి, ఎట్లా కడతాన్నాయి, ఎట్లా ఇంతన్నాయి, పాలు ఎట్లా వస్తున్నాయి? నా దున్నపోతు చేయబట్టే కదా ఇచ్చిన పోతే కదా నాది. మరి వాళ్ళ పాల మీద నాకు సగం పైసలు ఇయ్యద్దా?
అరే నీకేమైనా బుద్ధి ఉన్నా అదే నీ అమ్మ నీ దున్నపోతే కడతాను ఈంతనే ఎట్లా తెలుస్తుంది బర్రు?
ఏంది
నీ బర్రె పుడతానే నీకు ఈంతనే నీకు ఎట్లా తెలుస్తుంది?
నా
నువ్వేమో అనుకుంటున్నా, నేను కనబడతా, నేను ఏదో అనుకున్నా కానీ నువ్వు నీకు బుద్ధి లేదు కొంచెమన్నా.
నాకు బుద్ధి లేదంటే, నాకు బుద్ధి లేదంటే
ఏం మాట్లాడతావు? ఏ అమ్మ నీ దున్నపోతే పుట్టినా నీ ఎట్లా గ్యారంటీ ఏంటిది?
ఇగో గట్ల అడుగు చెప్తా. గదేదో అంటారు కదా, ఆర్ఎన్ఏనో డిఎన్ఏనో అంటారు కదా. అవసరం అనుకుంటే నా దున్నపోతుకున్న వాళ్ళ బర్రెలకు డిఎన్ఏ టెస్ట్ చేపి చేయండి.
ఎవరు ఏం చెప్తావు నాయన?
సాయిరా అంటే సాయిరా అంటే అయితే అంటాడు.
ఏం చెప్తాను? ముచ్చట డిఎన్ఎస్టీ చేస్తారట. ఇది ఏంటిది? ఈయన దున్నపోతు పుట్టిన గ్యారంటీ ఏమన్నా?
మరి నువ్వు గ్యారంటీ అని అడుగుతున్నావు కాబట్టి నేను పరీక్ష చేయమంటానా?
నా బర అదేం కుదరదు, అట్లా కుదరదు అది.
ఎందుకు కుదరదు మరి? వాళ్ళ బర్రెలు ఎట్లా సూడి అవుతాయి?
అరే ఎట్లా అయితే నీకేం తెలుస్తుంది?
అరే నా దున్నపోతు వాళ్ళ, నా దున్నపోతు వాళ్ళనే ఎందుకు కరెక్ట్ కాదు?
ఇంకా వేరే లేవా పోతులు? నీ దున్నపోతాను నువ్వు అనుడు కరెక్ట్ కాదు. నువ్వు ఏమో నీకు కొంచెం బుద్ధి లేదు మాట్లాడడానికి.
అరే పరీక్ష చేయనన్నా.
సైదులు ఖచ్చితంగా నీ దున్నపోతు వల్లనే పాలిస్తానే అంటావు బారు.
అవు సారు ఖచ్చితం.
నువ్వు ఒప్పుకుంటున్నావు ఇది?
ఒప్పుకుంటానా.
నువ్వు ఒప్పుకుంటున్నావు కాబట్టి ఖచ్చితంగా నీ దున్నపోతు మీద రేప్ కేసు పెడతాం, పోతు మీద రేప్ కేసు పెడతాం, ఖచ్చితంగా రేప్ కేసు పెడతాం.
ఏంది
6 నెలలు సంవత్సరం జైలు పోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా సైదులు నువ్వు జైలు పోవాల్సి ఉంటుంది బిడ్డ.
ఏంది జైలుకా? అమ్మో సారు, బతుకుంటే బలసాకాని దీన్ని బతుకుతా కానీ నేనైతే జైలుకు పోను. ఈ పాల పైసలు నాకు రాకపోయినా మంచిదే.
ఏ వర్కరా పోరే, వర్కరా, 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 ఎటు పోతురా, వర్కరా, వర్కరా, ఏ దొరకవారే, దొరకో, దొరకో, దొరకో.